అందరికీ నమస్తే అండి. రెండు వేల పదిహేను నవంబర్ పదిహేడవ తేదీ తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉంది. చిత్తూరు నగరంలో మేయర్గా అనురాధ ఉన్నారు. చిత్తూరు జిల్లా పార్టీ ఉపాధ్యక్షుడిగా మోహన్ రావు గారు ఉన్నారు. ఇద్దరు కూడా ఆ నియోజకవర్గంలో కీలకమైన నాయకులే. ఆ జిల్లాలో మంచి పట్టు పరిచయాలు ఉన్న నాయకులే. భార్యాభర్తలు ఇద్దరు కూడా పార్టీలో యాక్టివ్గా పనిచేస్తున్నారు. చిత్తూరు నగరంలో కూడా యాక్టివ్గా పనిచేస్తున్నారు. సో రెండు వేల పదిహేను నవంబర్ పదిహేడవ తేదీన వీళ్ళ వీళ్ళను ఆ మేయర్ కార్పొరేషన్ కార్యాలయంలోనే దారుణంగా హత్య చేశారు. ఈ ఘటనకు సంబంధించి ఈరోజు కోర్టు సంచలనమైన తీర్పు ఇచ్చింది. నిందితులందరికీ ఉరిశిక్ష విధించింది. దీనికి కారణం ఏంటంటే మోహన్ రావు గారు, కటారి మోహన్ రావు గారు, ఆయన భార్య అనురాధ, వీళ్లకు మేనల్లుడు ఉన్నారనమాట. వరుసకు దగ్గర బంధువే, మేనల్లుడు అవుతాడు. చంద్రశేఖర్ అలియాస్ చింటూ అంటారు. అతనితో పాటు ఇంకో నలుగురు. సో వీళ్ళకి వీళ్ళ మధ్య కుటుంబపరమైన ఆర్థికపరమైన విభేదాలు ఉన్నాయి, రాజకీయపరమైన కక్షలు కూడా ఉన్నాయి. అందరూ బంధువర్గమే, మేనల్లుడే అవుతాడు. కానీ ఆర్థిక విభేదాలు అండ్ రాజకీయ విభేదాల కారణంగా తన మేనత్తని మేనమామని చంపేస్తే ఇంకా మాకు రాజకీయంగా తిరుగుండదు, ఆధిపత్యం అంతా మాదే అవుద్ది, ప్లస్ ఆర్థికంగా కూడా వాళ్ళ ఆస్తులన్నీ మా వరకు వస్తాయి అని చెప్పి భావించిన చంద్రశేఖర్ అలియాస్ చింటూ తన నలుగురు స్నేహితులతో కలిసి, ఆ స్నేహితులు గోవిందస్వామి శ్రీనివాసయ్య, జయప్రకాష్ రెడ్డి అలియాస్ జయారెడ్డి, మంజునాథ్ అలియాస్ మంజు, మునిరత్నం వెంకటేష్ అనే మరో నలుగురు స్నేహితులతో కలిసి వీళ్ళ ఐదుగురు, వీళ్ళతో పాటు చంద్రశేఖర్ అనమాట, మొత్తం ఐదుగురు కలిపి కొన్ని తుపాకులు, కత్తులు, మారణాయుధాలతో నవంబర్ పదిహేడవ తేదీన కార్పొరేషన్ ఆఫీస్కి వెళ్ళి అక్కడ సిబ్బందిని భయపెట్టి నేరుగా మేయర్ కార్యాలయానికి వెళ్ళారు. అక్కడ రెండు గదులు పక్కపక్కన ఉంటాయి. ఒక గదిలో అనురాధ ఉన్నారు మేయర్ సీట్లో, మరో గదిలో మోహన్ రావు ఎవరితోనో మాట్లాడుతున్నారు. సో దాంతో ఫస్ట్ అనిరా అనురాధ మేయర్ ఉన్న రూమ్లోకి వెళ్ళి తలుపు గడియ పెట్టి వెంటనే ఆమెను చంపేశారు అక్కడికక్కడ. ఆమె తీవ్రమైన రక్తస్రావంతో స్పాట్లో చనిపోయిన వెంటనే చనిపోయిందని నిర్ధారించుకొని వెంటనే బయటకు వచ్చి, ఈలోగా అక్కడ కేకలు గొడవలతో మోహన్ రావు గారి దగ్గర ఉన్న వాళ్ళందరూ బయటకు వచ్చి మోహన్ రావు కూడా బయటకు వస్తున్న క్రమంలో వీళ్ళు మళ్ళీ మోహన్ రావు ఉన్న రూమ్లోకి వెళ్ళి అతను కూడా అక్కడికక్కడే దారుణంగా హతమార్చారు. ఈ ఘటన రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించింది. పార్టీ అధికారంలో ఉంది, వాళ్ళేమో పార్టీలో కీలకమైన నాయకులుగా ఉన్నారు. అందులోకి చిత్తూరు లాంటి నియోజకవర్గంలో ఫ్యాక్షన్ హత్యలు, రాజకీయ హత్యలు ఎప్పుడూ జరగలేదు. అటువంటిది ఆ జిల్లాలో ఎందుకు ఇంత దారుణమైన, ఇంత ఘోరమైన ఘటన ఎందుకు జరిగింది అని చెప్పి రాష్ట్ర వ్యాప్తంగా కూడా సంచలనం సృష్టించింది. పార్టీ కూడా అలర్ట్ అయింది, ప్రభుత్వం కూడా అలర్ట్ అయింది. సో ఎవరు చేశారు అంటే ఎస్, సొంత కుటుంబ వ్యవహారాలే, సొంత బంధువర్గం మధ్య ఉన్న విభేదాలే కారణమని పోలీసులు నిర్ధారించారు. నిర్ధారించి ఈ ఐదుగురు ముద్దాయిల్ని అరెస్ట్ చేశారు. దీని మీద సుదీర్ఘ విచారణ అనంతరం దాదాపుగా పదేళ్ల పాటు విచారించింది కోర్టు. అనంతరం ఈరోజు వాళ్ళకు ఉరిశిక్ష పడిందనమాట.
సో అంటే కొన్ని కొన్ని మన కళ్ళెదురుగా జరిగినప్పటికీ చట్ట ప్రకారం నిరూపితం అవడానికి లేట్ అవుద్ది, ఆలస్యం అవుద్ది. ఎందుకంటే మన చట్టాలు అంత కఠినంగా ఉంటాయి, ఆషామాషిగా ఏమీ శిక్ష వేయరు. ప్లస్ నిందితుడికి డెబ్బై లక్షల జరిమానా ఇచ్చారు, విధించారు. డెబ్బై లక్షల జరిమానాతో పాటు ఉరిశిక్ష వేశారు. ఇక్కడ దీన్ని నిరూపించడానికి ఇదిగో వీడే చేశాడు, వీడు చేయడానికి కారణం ఇది, ఏం ఆయుధంతో చేశాడు, ఏ కారణంతో చేశాడు, అసలు హత్య చేయాల్సిన అవసరం ఏముంది, వాళ్ళ మధ్య పాతకక్షలు ఏమేమి ఉన్నాయి, ఇవన్నీ కూడా ఆధారాలతో సహా, సాక్ష్యాలు ఆధారాలతో సహా కోర్టు ముందు నిరూపించాలి. ఈ క్రమంలో కోర్టుకు అనేక అనుమానాలు వస్తాయి, అనేక సందేహాలు వస్తాయి. అసలు వీళ్ళే తప్పు చేశారనడానికి ఆధారాలు ఏంటి, వీళ్ళు ఎందుకు చేస్తారు అంటే వీళ్ళ తరపునే మ్యాక్సిమం కొంత వాదనలు జరగవచ్చు. అవన్నీ కూడా పబ్లిక్ ప్రాసిక్యూటర్ వాదనలు వినిపించాలి, బలంగా వినిపించాలి. సో దానికి కొంతమంది లీగల్గా సహకారం అందించాలి. సో ఇలా సుదీర్ఘ విచారణ తర్వాత, అనేక వాయిదాల తర్వాత చివరికి ఈరోజు కోర్టు తీర్పు వచ్చింది. ఈ ఐదుగురికి కూడా ఉరిశిక్ష విధిస్తూ. మేబీ దీని మీద వీళ్ళు అప్పీల్కి వెళ్తే వెళ్తారు, వెళ్ళినా సరే ఆధారాలు అయితే మాత్రం స్ట్రాంగ్గా ఉన్నాయి కాబట్టి, పబ్లిక్గా అందరూ చూస్తుండగానే జరిగింది కాబట్టి ఇంకెవరు కాపాడలేరు దాదాపుగా. Thank you.